శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఈరోజు మనం 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో 10, 11 శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకుందాం. 10వ శ్లోకం. బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంబస. మనకింకా కృష్ణ పరమాత్మ కర్మయోగము గొప్పదా లేదా సన్యాసం మేలా అని అర్జునుడు అడిగితే దాన్ని వివరించుకుంటూ వస్తున్నారు. కర్మయోగమే చాలా గొప్పదని, సంసారంలో ఉన్న వాళ్ళకి తరించే మార్గం కర్మయోగమని, అది ఖచ్చితంగా చేయాలని, అది ఏ విధంగా చేయాలనే విషయాన్ని వివరించుకుంటూ వస్తూ చేసిన తర్వాత వచ్చే ఫలితం ఎలా ఉంటుందో చెప్తూ ఆ క్రమంలో ఇప్పుడు అంటే ఆ కర్మయోగం చేసిన వాడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, వాడి స్థాయి ఎలా ఉంటుంది, వాడు సాధించిన ఫలితం సిద్ధి ఎలా ఉంటుంది అనే విషయాన్ని కొనసాగిస్తున్నారు. ఈ శ్లోకాల్లో కూడా అదే విషయాన్ని చెప్తున్నారు. బ్రహ్మణి వాడు ఏం చేస్తాడు? కర్మయోగంలో ఉన్నవాడు ఎలా చేస్తాడు? బ్రహ్మణి అంటే ఈశ్వరార్పణ బుద్ధితో పనిచేస్తాడు, ఆదాయ నిక్షేపించి చేస్తాడు. తను ఏ పని చేసినా కూడా కర్మ అని తను చేసిన ప్రతి పని కూడా ఈశ్వరార్పణ బుద్ధితోనే వాడు చేస్తాడు. ఆ కర్మయోగంలో ఉన్నవాడు. సంగం త్యక్త్వా, వాడు అటాచ్మెంట్ ఉండదు, అంటే ప్రపంచ విషయాల పట్ల కూడిక లేకుండా ఉంటాడు, అంటే ఫలితం ఆశించడు. ఫలితం ఆశించకుండా కరోతి యహ, ఎవడైతే ఈ విధంగా పనులు చేస్తాడో వాడికి ఏమైపోతుంది? లిప్యతే నా స పాపేనా సహ, అటువంటి వాడు నా లిప్యతే దేనికి అంటుకోడు, దేనికి? పాపేనా, పాపాలు వాడికి అంటుకో. అది ఎలా అంటుకోవాలనేది ఉదాహరణ ఆయన ఇచ్చేస్తున్నాడు. ఏమని? పద్మపత్ర మీమాంబస. ఆ పాపాలు ఎట్లా అంటుకోకుండా ఉంటాయంటే ప్రపంచంలో వాడు ఉన్నప్పటికీ వాడికి పాపాలు అంటుకోవయ్యా. ఎందుకు అంటుకోవంటే వాడు చేసే కర్మలన్నీ కూడా భగవంతుడికి అర్పిస్తాడు కాబట్టి. మొదటి మాట చెప్పాడు, ఈశ్వరార్పణ బుద్ధితోనే వాడు పనులు చేస్తాడు. మళ్ళీ దాని మీద ఆసక్తి లేకుండా ఫలం ఆశించకుండా ఉంటాడు. అలాంటి వాడు ఎలా ఉంటాడంటే పాపాలు చేసినప్పటికీ పాపాలు అసలు అంటవు వాడికి, అంటే ఛాన్సే లేదు. ఒకవేళ పూర్వజన్మలోనే ఎప్పుడో ఉన్న పాపాలు ఉండున్నా కూడా అవి కూడా వాడికి అంటుకోవు అని చెప్పాడు. అది ఎలా ఉంటుందంటే పద్మపత్ర మివాంబస, తామరాకుపై నీటి బొట్టులాగా అని చెప్పేశాడు. తామరాకు ఉంటుంది, మనం చూసే ఉంటాం కదా, సరస్సుల్లో అట్లా ఉంటుంది. దాని మీద నీటి బొట్టు పడితే అంటుకుంటుందా? దానికి తడి అంటుకోదు. ఆ తామరాకు నీరే అంటుకోదు, అది బురదలోనే ఉంటుంది. కానీ అది దాని మీద నీటి బొట్టు పడితే అది అంటుకోదు. ఆ విధంగా ఏ విధంగా తామరాకు నీటి బొట్టు అంటుకోదో ఆ విధంగా వాడు సమాజంలో ఉన్న, సంసారంలో ఉన్న అన్ని పనులు చేస్తున్నా దేనికి అంటకుండా ఉంటాడు. దానికి కారణం ఏంటంటే వాడు చేసే పని యందు ఫలము ఆశించడు, మరియు ముఖ్యమైనది ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తాడు. అది మొట్టమొదటి వాక్యం చెప్పేశాడు. ఈశ్వరార్పణ బుద్ధితో వాడు ఏ పని చేసినా కూడా భగవంతుడికే సమర్పిస్తూ ఉంటాడు. అటువంటి వాళ్ళు వాళ్ళకి అటువంటప్పుడు ఏమవుతుంది, భగవంతుడే వాళ్ళకు సహాయం చేస్తాడు. సహాయం చేయకుండా ఉండరు. ఎందువల్ల అన్ని భగవంతుడికి అర్పిస్తున్నప్పుడు వాళ్ళకు భగవంతుడే అండగా ఉంటాడు. అంతటా పరమాత్మని ముందు శ్లోకం చెప్పేశారు. అంతటా పరమాత్మను చూస్తాడు, అన్ని జీవరాశి ఎందుకు చూస్తాడు, తనలో చూస్తాడని చెప్పేశాడు. అటువంటి వాళ్ళ స్థాయి ఆ విధంగా ఉంటుంది. కాబట్టి వాళ్లకు పాపాలు చెయ్యరు, చేసి ఛాన్సే లేదు. ఎందుకు కర్మయోగంలో ఉంటే ఎలా చేస్తారు వాళ్ళు? యోగం కదా అది. అంత బాగా చేసే వాళ్లకు అసలు పాపాలు రావు, పాప చింతనే ఉండదు, సత్కర్మలే చేస్తారు, చెడు అనే మాట చేయరు వాళ్ళు. ప్రపంచానికి మేలు చేయడమే వాళ్ళ లక్ష్యంగా ఉంటుంది. వాళ్ళు బతికినంత కాలం ఇతరుల బాగు కోసమే తాపత్రయపడతారు. చేసిన పని కూడా భగవంతుడికి అర్పిస్తారు తప్ప వాళ్ళేం పట్టించుకోరు. వాళ్ళు దాన ధర్మాలు చేస్తుంటారు, అన్నీ చేస్తుంటారు, కానీ వాళ్ళ పేరు ఎక్కడా బయటికి రాను కూడా రాదు. సమాజంలోనే ఉంటారు వాళ్ళు, మనలాగే ఉద్యోగాలు చేస్తుంటారు, సమస్యల్లో ఉంటారు, కష్టాలు పడుతుంటారు, అన్నీ పడుతుంటారు. కానీ మానసికంగా మాత్రం ఉన్నత స్థితిలో ఉంటారు. మానసికంగా దేన్ని తీసుకోరు, అన్నిటినీ. అందుకని అదే చెప్పారు, సంగం త్యక్త్వా అంటే అదే అర్థం. మానసికంగా వాడు దేన్ని తీసుకోడు, వదిలేస్తాడు. మనము ఇప్పుడు మనం బాగా చూస్తే కొంచెం ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే, ఎగ్జాంపుల్ ఈ శ్లోకంలో వాళ్ళే ఇచ్చేసారు, పరమాత్మ ఇచ్చేసాడు మాకు తామరాకుపై నీటి బొట్టు అని చెప్పేసి. లక్ష్యం ఏకాగ్రత ఉంటుంది. ఇప్పుడు మనం చూడండి, సర్కస్ చేసేవాళ్ళని కానీ ఒక తాడు మీద నడుస్తుంటారు చూడండి, అలాంటి వాళ్ళని చూడండి, వాళ్ళు ఎలా ఉంటుంది వాళ్ళ యొక్క ఏకాగ్రత. ప్రపంచాన్నంతా వాళ్ళ చుట్టూ ఎంత ఉన్నా ఎంత మర్చిపోయి పరమాత్మ వైపే మళ్ళీపోయి ఉంటా. పరమాత్మ వైపు మళ్ళిన భక్తుల్లాగా వాళ్ళు ఆ తాడు మీద నడుస్తూ కూడా వాళ్ళు ఎలా ఉంటారు, కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ తాడు మీద వాళ్ళు నడిచే విధానం మీదే ఉంటుంది. అంతే తప్ప చుట్టూ వాళ్ళ కేకలు కానీ చప్పట్లు కానీ అవేవి పట్టించుకోరు. వాళ్ళ యొక్క లక్ష్యం అదే, ఎట్ట అంటే ఈ చివరి నుంచి ఆ చివరికి ఆ తాడు మీద నడిచి దాటాలి అంతే. అలాంటి వాడే కర్మయోగి కూడా. తన జీవితాన్ని కర్మలు చేస్తుంటాడు, కానీ కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడ ఉంటుంది? తన జీవితాన్ని పండించుకునే మోక్ష మార్గం వైపే ఉంటుంది, పరమాత్మ వైపే ఉంటుంది. అలాగే సర్కస్ ఫీట్స్ చేసేవాళ్ళని చూడండి, వాళ్ళు శరీరము, మనస్సు, బుద్ధి, అన్ని ఇంద్రియాలు అన్ని ఏకాగ్రతంగా పెట్టి ఆ చేస్తుంటారు చూడండి, ఎంత భయంకరంగా చేస్తారు వాళ్ళు. అక్కడి నుంచి ఇక్కడికి దూకుతారు, ఇక్కడి నుంచి అక్కడికి దూకుతారు, పల్టీలు కొడతారు, మధ్యలో రౌండ్లు కొడతారు పైన ఆకాశంలో, మధ్యలో గ్యాప్లోనే వాళ్ళు పల్టీలు కొడుతూ పోయి దూకుతారు. అదంతా మనం వాళ్ళకి ఎంత ఏకాగ్రత ఉంది, ఎంత లక్ష్యం మీద సాధన ఉంది. అలాంటి సాధన కలవాడే కర్మయోగి కూడా. పరమాత్మ వైపే తిప్పేసి మనసుని ప్రపంచ విషయాలు వదిలిపెట్టి వాడి మనసు కూడా అలాగే ఉంటుంది కాబట్టి దేనికి అంటుకోడు. ఆ తామరాకు మీద నీటి బొట్టులు, ఆ తామరాకు మీద నీటి బొట్టు ఎట్టయితే అతుక్కోదో ఆ విధంగా వాడు అంటకుండా ఉంటాడని ఈ శ్లోకంలో పరమాత్మ మనకి ఎగ్జాంపుల్ ఇచ్చేశాడు. అలా చేయడం చాలా కష్టం, కానీ ప్రయత్నం చేస్తే మాత్రం చాలా సులభం. మన రమణ మహర్షి జీవితం చూస్తే ఆయన వెళ్ళి సాధించేశాడు. ఆయన వచ్చి అడుగుతారు, మోక్షం ఎలా, ఒక ఆమె వచ్చి అడుగుతుంది, నాకు మోక్షం ఒక్కటే ఇస్తే చాలు, ఇంకే మిగతా అన్ని వద్దు అంటుంది. మిగతా అన్ని వద్దు అనుకుంటున్నావే, వద్దు అనుకునే మాట నువ్వు ఆచరిస్తే మోక్షం వస్తుంది కదా, నన్ను ఎందుకు వచ్చి అడుగుతున్నావు అంటాడు ఆయన. వద్దు అన్ని విడిచేస్తే వచ్చేదే మోక్షం కదా, మళ్ళీ నన్ను వచ్చి మోక్షం ఇవ్వండి, మోక్షం ఒకటేస్తే చాలంటావేంది? ఆ విడిచేసేది అన్నీ వదిలేసే, అన్ని ఇంద్రియాలని దారిలో తెచ్చుకో, నీ మనసు దారిలో తెచ్చుకో, నీ బుద్ధిని దారిలో తెచ్చుకో, అప్పుడు ఆటోమేటిక్గా మోక్షం వస్తుంది. దానికి నేనెందుకు ఇవ్వడం మోక్షం నీకు, నువ్వు సంపాదించుకోవాల్సింది దాన్ని అంటాడు ఆయన. వాళ్ళు అలాంటి ప్రశ్నలు చాలా మంది వేస్తారు. ఒక ఆయన వచ్చి అయితే అడుగుతాడు, ఎక్కడ ఉంది ఆత్మ, ఎలా చూడాలని అడుగుతాడు. బాగుందయ్యా, అరుణాచలం వచ్చి అరుణాచలం ఎక్కడ అడిగినట్టుంది నువ్వు అంటాడు. రమణాశ్రమానికి వచ్చి రమణాశ్రమం ఎక్కడుంది అని అడిగినట్టుంది అంటాడు. అంటే నీలోనే పెట్టుకొని పరమాత్మని ఎక్కడుంది ఎక్కడుంది ఎలా ఉంది అంటే ఎవరు చెప్తారు? నీలోనే ఉంది, నువ్వే పట్టుకోవాలంటాడు. అప్పుడు ఎలా పట్టుకోవాలి అంటాడు. నీలో నువ్వు తొంగి చూస్తే కనిపిస్తాడు, నీవే చూసుకోవాలి దాన్ని, ఇంకెవరో చూపించలేరు నీకు. గురువుని పట్టుకుంటే చూపిస్తాడా అంటాడు. గురువు చూపించగలడు, చెప్తాడు, చూపించగలడు, నువ్వే చూసుకోవాలి, నువ్వే ప్రయత్నం చేయాలని చెప్తాడు ఆయన. అలాగా కర్మయోగి అయిన వాడు ఆ విధంగా చేసుకుంటాడు. వాడికి వాడే వాడు చేసుకొని వాడు ఆ కర్మ సిద్ధాంతం ప్రకారంగా, అంటే నిష్కామంగా చేయడం, ఫలితం ఆశించకుండా చేయడం, ఈశ్వరార్పణ బుద్ధితో చేయడం, సంగం లేకుండా ఉండడం, ఫలితం ఆశించకుండా చేయడం, ఇట్లాంటివి చేస్తూ ఉంటే వాడు ఖచ్చితంగా ఏ పాపాలు వాడికి అంటవు అనే విషయాన్ని మనకి శ్లోకం ద్వారా తెలియజేశారు. మళ్ళీ 11. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంఘం త్యక్త్వాత్మశుద్ధయే. ఇంకా వాడు ఇంకా ఏం చేస్తాడు ఆ కర్మయోగి అయిన వాడు? కాయేన శరీరంతో గాని, మనస మనసుతో గాని, బుద్ధితో, ఈ మూడింటిని జయిస్తాడు. కేవలై ఇంద్రియైరపి అంటే ఇంద్రియాలను నిగ్రహించి, ఆ ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ ఏం చేస్తాడు? కేవలై అంటే మమకారం లేకుండా ఉంటాడు. అది చాలా కష్టం, మమకారం జయించడం చాలా కష్టం. కానీ వాడు మమకారాన్ని కూడా జయిస్తాడు. తన శరీరం మీద మమకారం జయిస్తాడు. తన మనస్సు, బుద్ధి, అన్ని ఇంద్రియాలు అన్నీ వాడి చేతిలోకి వచ్చేస్తాయి. అలా ఎవడైతే ఉంటాడో వాడు యోగినః. యోగినః అంటే కర్మయోగి. కర్మ కుర్వంతి, కానీ వాడు చేసేటప్పుడు సంగం త్యక్త్వా, వాడు ఆ ఫలితం గురించి ఆలోచించనే ఆలోచించడు. దీనివల్ల వాడు ఆత్మశుద్ధి అవుతుంది. ఏ విధంగా అయితే మనం వంట చేయాలంటే గిన్నెలు శుభ్రం చేసుకుంటామో, అసలు పాత్ర శుద్ధి చేస్తామో, ఆ విధంగా వాడు మనసును శుద్ధి చేసుకుంటాడు. ఆత్మశుద్ధి వస్తుంది. ఆ శుద్ధి ద్వారా వాడు ఇవి సాధిస్తాడు. ముందు చెప్పిన విషయాన్ని కొంచెం పదో శ్లోకం చెప్పిన విషయాన్ని కొనసాగిస్తూ, శరీరంతోనే కదా దాని కాయ అంటే శరీరం, శరీరంతోనే అన్నీ చేయాలి. మనం కర్మయోగం ఎలా చేస్తాం? శరీరంతోనే చేయాలి. మనసు కూడా సహకరించాలి. బుద్ధి, మనసు ఈ క్షణం ఉన్నట్టు ఇంకో క్షణం ఉండదుగా. బుద్ధి స్థిరంగా కూర్చుంటుంది. అటువంటి వాటిని మనసుతో బుద్ధితో శరీరాన్ని కూడా కంట్రోల్ చేసి ఇంద్రియాలను నిగ్రహించి కేవలం ఈ మమకారాన్ని కూడా వదిలిపెట్టాలి. వదిలిపెట్టి కర్మయోగి, యోగినః అంటే కర్మయోగి. కర్మ కుర్వంతి, వాడు కర్మలు చేస్తాడు. అప్పుడు వాడు సంగం త్యక్త్వా, వాడికి అటాచ్మెంట్ ఉండదు, అందరితో కూడిక ఉండదు, అన్ని పనుల మీద కూడిక ఉండదు. దానివల్ల ఆత్మశుద్ధయే, వాడి ఆత్మ పరిశుద్ధంగా తయారవుతుంది. ఒక పాత్ర ఏ విధంగా శుభ్రం చేస్తామో ఎన్నో జన్మల నుంచి వస్తున్నటువంటి బంధాలు వీటన్నింటి మీద నుంచి వాడు మార్చుకొని తన జీవితాన్ని ఉద్ధరించుకుంటాడు, తన మనసుని శుద్ధం చేసుకుంటాడు. ఒక మట్టి పట్టిన బంగారం ముద్దను తీసుకొచ్చి కాలిస్తే పుట్టం పెడతారు, ఎట్ట చేస్తారో ఆ విధంగా తన మనసును వాడు, ఆత్మను వాడు, ఆత్మ అంటే వాడు మనసును శుద్ధి చేసుకుంటాడు. అలాంటి శుద్ధి సాధించిన వాడికి మోక్షము సులభంగా వస్తుంది. మోక్షం అంటే బతికుండగా సాధించడం, మరణించిన తర్వాత కాదు, జీవన్ముక్తుడు అవుతాడని అర్థం. రమణ మహర్షి జీవన్ముక్తుడు, బతికుండగానే మోక్షం వచ్చింది ఆయనకి. కానీ ఆయన ఇంకా ఆయుష్ ఉంది కాబట్టి మన మధ్య తిరుగుతూ మనకు అందరికీ బోధనలు చేశాడు. నిజానికి ఆయనకేం ఏ పని లేదు, అయిపోయింది, ఆయన చేసుకొచ్చిన కర్మలన్నీ అయిపోయినాయి. దీనికి కూడా మన వాళ్ళు ఎగ్జాంపుల్ చెప్తారు. ఏం చెప్తారు? ఇప్పుడు మనం ఫ్యాన్ వేస్తాము, ఫ్యాన్ ఆపేస్తే ఇంకా తిరుగుతుంటుంది, స్విచ్ ఆఫ్ చేసినా కూడా. అలాగా వాళ్ళ జీవితం అటువంటిది, వాళ్ళది అయిపోయి ఉంటుంది, స్విచ్ ఆఫ్ అయిపోయింది, కానీ ఆగే కొంచెంసేపు తిరిగి ఆగుతుంది కదా ఫ్యాను, అట్లా వాళ్ళ లైఫ్ కూడా అట్లా అవుతుందట. కాబట్టి వాళ్ళు అన్ని సాధించినా కూడా వాళ్ళకు కర్మలు ఆ విధంగా ఉంటాయి. కానీ చిత్తశుద్ధి వాళ్ళకి మనసు శుద్ధి అయిపోయింది అప్పుడు కర్మయోగులకంతా కూడా. కాబట్టి ఎన్నో జన్మల నుంచి కర్మలు చేసుకుంటూ వచ్చిన వాళ్ళకి, ఈ విధంగా చేసిన వాళ్ళకి ఏ విధంగా నిష్కామంగా, మళ్ళీ ఫలితం ఆశించకుండా, కోరికలు లేకుండా, ఫలితం ఆశించకుండా, ఈశ్వరార్పణ బుద్ధితో ఉండి సంఘం లేకుండా ఉంటే అటువంటి వాళ్లకు ఆ పరిస్థితి వస్తుంది. ఒక గురువు గారి దగ్గర ఒక శిష్యుడు ఉంటాడు. ఆయన అన్ని విద్యలు నేర్పిస్తాడు. బాగా బాగా చదువుకుంటాడు ఆ పిల్లవాడు, బాగా ఏకసంతాగ్రాహి, అన్ని నేర్చేసుకుంటాడు, అన్ని నేర్చుకుంటాడు. ఆ అబ్బాయి తండ్రి కూడా గొప్ప పండితుడు, గొప్ప శాస్త్ర కర్మయోగి ఆయన, ఆయనకు అన్ని బాగా తెలుసు. ఈ పిల్లవాడికి అన్ని విద్యలు వచ్చేసాయి. గురువు గారు ఇంకా నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్తాడు. ఇంకా చాలా ఊళ్ళు దాటిపోవాలి, తన ఊరికి పోవాలి, నడిచేది ఆ రోజుల్లో పోయేవాళ్ళు. ఈ అబ్బాయి దారిలో అందరితో తనకంత విద్యా విధానం అయిపోయింది కదా, దారిలో అంత తనకన్నా తనతో ఎవరు మాట్లాడితే వాళ్ళతో, పండితులైన వాళ్ళతో అంత వాదిస్తూ వాళ్ళందరినీ ఓడిస్తాడు. దారిలో అంతా అందరినీ ఓడించుకుంటూ అందరి దగ్గర డబ్బులు సంపాదించుకుంటూ బాగా పేరుకు పేరు, డబ్బుకు డబ్బు, బహుమతులు అన్నీ తీసుకుంటాడు. అన్ని సంపాదించుకుంటూ వాడికి అహంకారం వచ్చేస్తుంది. ఎందువల్ల? తను ఇప్పుడే బయటకు వచ్చాడు గురుకులం నుంచి, కానీ గొప్ప గొప్ప పండితుల్ని ఓడించేస్తాడు. ఎందుకంటే ఏకసంతాగ్రాహి, అన్నీ తెలుసు, అందుకని అందరిని ఓడించేస్తాడు. అప్పుడు ఇంటికి వస్తాడు, ఆనందంతో వస్తాడు తండ్రి దగ్గరికి. నానా నేను ఈ విధంగా విజయం సాధించేసాను చూడు సేవా, నేను నా విద్యా విధానం అయిపోయింది, దాంతోపాటు నేను వచ్చే దారిలో ఉండే అన్ని ఊళ్ళలో ఉండే పండితులందరినీ ఓడించేశాను అని గొప్పగా చెప్తాడు. ఆయన చూస్తాడు, ఆయన కర్మయోగి, ఆయన చేసేదే అటువంటి లైఫ్ స్టైలే ఆయనది. అది ఇంతకీ నిన్ను నువ్వు జయించావా అని అడుగుతాడు. ఎంతో పండితం జయించావని చెప్తున్నావే, నిన్ను నువ్వు జయించావా అంటాడు. నన్ను నేను జయించేది ఏంది అంటాడు. అదే కదా అసలు విద్య, అది నేర్చుకోలేదా నువ్వు అని అడుగుతాడు. అది అసలు విద్య ఏంది నాన్న, నేను అన్ని శాస్త్రాలు నేర్చుకున్నాను, అర్థశాస్త్రం నేర్చుకున్నాను, న్యాయశాస్త్రం నేర్చుకున్నాను, వేద వేదాంగాలు నేర్చుకున్నాను అంటాడు. అన్ని నేర్చుకున్నావు, అసలైన విద్య నేర్చుకోలేదు అంటాడు. అదేంది నాన్న నువ్వు ఒక్కడివి ఇలా మాట్లాడుతున్నావు, నా దారిలో అందరు నన్ను పొగిడితేను అంటాడు. అవును నాయనా, నువ్వు నేర్చుకోవాల్సిన విద్య నేర్చుకో, ఏది నేర్చుకుంటే నువ్వు తరిస్తావో అది నేర్చుకోలేదు నువ్వు అంటాడు. ఏంది ఆ విద్య అంటాడు. నువ్వు ఈ విషయం మీద నీ గురువు గారిని అడుగు చెప్తాడు అంటాడు. ఆయన మళ్ళీ అవమానం అయిపోతుంది, తండ్రి దగ్గర చాలా అవమానం అయిపోతుంది. అంత బాగా బాగా అహంకారంతో వచ్చాడు, ఒక్కసారిగా ఎన్ని విజయాలు సాధించానని చెప్పి అహంకారంతో వచ్చాడు. ఒక్కసారిగా అదంతా నీరు గారిపోతుంది. ఆయన వెంటనే మళ్ళీ వెనక్కి వెళ్తాడు. గురువుగారి దగ్గర పోయేసి, ఏందో నాకు చెప్పకుండా విద్య మీరైతే చెప్పలేదట్నే, నాకు నన్ను గెలిచే విద్య ఒకటి ఉందటనే, అది చెప్పలేదే మీరు నాకు అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు గారు, నాయన ఇది అడిగితే కానీ చెప్పరు నాయన, ఆత్మ విద్య అంటారు దాన్ని, అది అడిగిన వాళ్ళకే చెప్తాం అంతే తప్ప అది కూడా అర్హత ఉందా లేదో చూసి చెప్తాం, నీకు అర్హత ఉందా లేదో చూడాలి అని ఇక్కడి నుంచి పోయేటప్పుడు దారిలో ఏం చేసావు అంటాడు. అంత చాలా గొప్పగా చెప్తాడు గురువుగారికి కూడా, వాళ్ళని ఓడించాను వీళ్ళని ఓడించాను, మా గురువుగారు మీరు చెప్పిన అంత పాఠాలు నాకు ఉపయోగపడ్డాయి, వాటన్నిటితో ఆ శాస్త్రాలతో అందరినీ ఓడించేశాను, నాకు డబ్బులు ఇచ్చారు, బహుమతులు ఇచ్చారు అని చెప్తాడు. ఓహో, అయితే ఒక పని చెయ్యి, నీకు నేను విద్య నేర్పించాలంటే ఇక్కడ దగ్గర వాళ్ళు ఆ గురుకులం ఉండేది అడవిలో అని చెప్తాడు. మాకు దూరంగా ఈ అడవిలోనే, అడవి మధ్యలో పోయేసి ఒక 10 రోజుల పాటు నువ్వెవ్వరితో మాట్లాడకూడదు, అక్కడ ఉండే శ్రమ అంటాడు. అవును అదేంది ఇది అనుకుంటాడు. అదేం పెద్ద పని అనుకొని అదే చెప్తాడు. అక్కడ ఏమి దొరికితే అవి తినాలి అంతే, నువ్వెవరితో మాట్లాడడానికి లేదు, అక్కడికి ఎవరు రారు, ఆ మధ్య ప్రాంతానికి, అడవి మధ్యలో ఉండే ప్రాంతానికి ఎవరు రారు, అందువల్ల నువ్వు ఎవ్వరు కనిపించరు నీకు, నువ్వు కానీ 10 రోజులు ఉండేసి రావాలి, నువ్వు అప్పుడు వచ్చి నాతో మాట్లాడు అంటాడు. సరే అంటాడు, పోతాడు. పోయేసేసి ఇదే నీకు పరీక్ష, ఇదే నీకు విద్య అని చెప్తాడు. ఈ విద్యలో పాస్ అయితే నీకు విద్య నేర్పిస్తా అని చెప్తాడు. పోతాడు. పోయి చూస్తే మొదటి 2 రోజులు చాలా కష్టమైపోతుంది. మొదటి 2 రోజులు అన్నీ గుర్తు తెచ్చుకుంటాడు. ఏంది తను ఏం విజయాలు సాధించింది, ఎవరితో ఏం మాట్లాడింది, గురుకులంతో ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడింది, గురువు గారు ఏం నేర్పించింది, ఇవంతా ఆలోచించుకుంటాడు. తండ్రి ఏ విధంగా మాట్లాడింది, తను మళ్ళీ వెనక్కి ఎలా వచ్చింది, ఆ గురువు గారు ఏం చెప్పింది, ఇవన్నీ తలుచుకొని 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 ఎట్లా 2 రోజులు కాలక్షేపం చేసేస్తాడు. కానీ మూడో రోజుకి కష్టమైపోతుంది. ఒంటరిగా ఉండొద్దు, పైన అసలు ఎవ్వరూ నరమానవుడు అంటూ కనిపించకపోయా అక్కడ. ఒంటరిగా ఉండాలి, పైన చెట్టు చేమ తప్ప ఏం లేవు. ఎవరితో మాట్లాడతాడు, ఏం చేసుకుంటాడు? అప్పుడు ఆ అడవిలో అంతా తిరుగుతాడు. ఎంత తిరిగినా అతనికి ఏమీ అర్థం కాదు. అప్పుడు అసలు విద్య అంటే ఏంది అసలు, అదేంది మా నాన్నగారు చెప్పింది, ఇప్పుడు నా గురువు గారు ఇది నేర్పిస్తాను ఇక్కడ పంపించారు, ఇక్కడ ఏముంది అసలు, ఇక్కడ ఏమీ లేవే అని చూస్తాడు. ఒక్క నిమిషం ఆలోచిస్తాడు. ఇప్పుడు తను సంపాదించిన అహంకారం అంతా ఎటపోయింది, అక్కడ పలికే దిక్కు లేదు. పైన భూతకాలము అయిపోయింది అనుకోవడం అయిపోయింది, ఇంకా భూతకాలం లేదు. భవిష్యత్తు ఆలోచిస్తామంటే భవిష్యత్తు గురించి ఊహలు లేవు. ఏముంటాయి ఊహలు? ఇంకా వెనకపోతే గురువు గారు ఏ విద్య చెప్తారో తెలియదు, ఎలా చెప్తారో తెలియదు, ముందు దీంట్లో పాస్ అవుతానో తెలియదు, అన్నీ అగమ్య గోచరం, భవిష్యత్తు లేదు. ఇంకా వర్తమానానికి వచ్చాడు, వర్తమానంలో ఉన్నాడు. ఇంకా వర్తమానంలో ఏం చేస్తున్నాడు? ఉదయం లేచాడా, సంధ్యావందనం చేసుకున్నాడా, తను చదువుకున్న వేదవంత అంతా గుర్తు తెచ్చుకున్నాడా, అవి వాటి మీదే జాస అయిపోయింది. ఇంకా మిగతా అన్నీ వినాయి, మిగతా ఆలోచనలు ఏం లేవు. ప్రజెంట్నెస్కి వచ్చాడు. భూతకాలం లేదు, భవిష్యత్తు కాలం లేదు, వర్తమాన కాలంలో కూర్చునేసాడు. కూర్చొని అప్పుడు తన గురించి ఆలోచించుకుంటూ తను చదువుకున్న చదువు అంతా మెమరు వేసుకుంటూ కూర్చున్నాడు. ఇంకదే కదా జరిగింది. ఆ జరిగినవన్నీ ఫ్రెండ్స్ జరిగిపోయినవన్నీ 2 రోజులు అయిపోయింది ఆ ముచ్చట. ఇప్పుడు ఆయన ఏమేమి నేర్చుకున్నాడో అవంతా రికలెక్ట్ చేసుకొని ఏ శాస్త్రంలో ఏముందో అవంతా చెప్పుకుంటూ కూర్చున్నాడు. ఆ చెట్లకు వాటికి ఏందో అవి అడుగుతున్నట్టు ఈయన చెప్తున్నట్టు అలా చెప్పుకుంటూ 2 రోజులు గడిపాడు. ఇంకా మూడో రోజు నుంచి ఇంకా కఠినం అయిపోయింది. ఏమీ అసలు అన్నీ అయిపోయినాయి, అతని థాట్స్ అన్నీ అయిపోయినాయి. ఇంకెక్కడి నుంచి వస్తాయని థాట్స్.
అప్పుడు చూస్తాడు, తన శరీరాన్ని చూసుకుంటాడు. అప్పుడు తెలుస్తుంది తండ్రి చెప్పిన మాట, నిన్ను నువ్వు గెలిచావా, ఆ మాట గుర్తొస్తుంది. నా తండ్రి నన్ను నేను గెలిచావని అడిగాడు, ఏంది నన్ను నేను గెలిచేది ఏంది అసలు అని చూస్తాడు. అప్పుడు ఆయనకు అర్థమవుతుంది తన తండ్రి ఏం మాట్లాడాడు. నేను ఎంత అహంకరించాను, నాకు ఒక రవ్వ విద్య రాగానే ఎంత అహంకారం వచ్చింది నాకు, ఎంతమంది పండితులను అవమానంగా మాట్లాడాను ఓడించి, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి నేను డబ్బులు కూడా తీసుకున్నాను. డబ్బులు తీసుకోకూడదు అసలు, బ్రాహ్మణ్ణి తీసుకున్నాను, మళ్ళీ బహుమతులు తీసుకున్నాను, ఇదంతా చేశాను నేను అని అప్పుడు ఆలోచన చేస్తాడు. నన్ను నేను గెలవడం అంటే ఏంది అని ఇంకా ఆలోచిస్తా మొదలు పెడతాడు. అప్పుడు ఆలోచించే కొద్దీ శరీరాన్ని చూసుకుంటాడు, బయట చెట్లు చూస్తాడు, అవన్నీ గమనిస్తాడు, ప్రకృతి అంతా గమనిస్తాడు, ప్రకృతిలో వచ్చే మార్పులంతా గమనిస్తాడు. ఇవన్నీ చూసి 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 అయినా కూడా ఒక ఆలోచన రాలేకపోతాడు. నన్ను నేను గెలవడం అంటే ఏందో అర్థం కాదు. ఆమె మళ్ళీ 10 రోజులు అయిపోతాయి. 10 రోజులు గుర్తుండడం కోసం చెట్ల మీద అంతా గీతలు గీసి పెట్టుకుంటాడు. గుర్తుండదుగా, అక్కడ ఏం తెలియదు కదా, పగలు రాత్రి బట్టి రోజు లెక్క వేసుకొని రాసి పెట్టుకుంటాడు. 10 రోజులు అయిపోతుంది. 11వ రోజుకల్లా గురువు గారి దగ్గరికి వస్తారు. ఎట్లా ఉన్నావు నువ్వు 11 రోజులు 10 రోజులు అంటాడు. గురువు గారు నీ ఆలోచన మొత్తం నాకు చెప్పాలంటాడు. జరిగిందంతా చెప్తాడు. మొదటి రోజు ఇలా ఉన్నాను, రెండో రోజు ఇలా ఉన్నాను, నాలుగో రోజుకి ఇలా వచ్చేసాను, ప్రజెంట్లో ఉండిపోయాను, వర్తమానంలో ఉండిపోయాను. కానీ నాకు మా నాన్నగారు అన్న మాట అసలు ములుకులాగా గుచ్చుకుంటోంది, నన్ను నేను గెలవలేదనే మాట. అది కూడా నాకు అహంకారం అనే విషయం ఒక్కటి తెలిసింది తప్ప మిగతావేం తెలియలేదు అంటాడు. ఇప్పుడు దారిలోకి వచ్చావు నువ్వు, కాబట్టి ఇప్పుడు కూర్చో, నీకు మొదటి నుంచి చెప్తా అని చెప్పి అప్పుడు ఆయన ఆత్మబోధ చేస్తాడు. నాయనా, ఈ శరీరం శాశ్వతం కాదు నాయనా, ఈ శరీరంలో మార్పులు వస్తాయి నాయనా, విశ్వమంతా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు, నీ శరీరం లోపల కూడా పరమాత్మ కూర్చో ఉన్నాడు అని అప్పుడు చెప్పడం మొదలు పెడతాడు ఆ గురువుగారు. కానీ నాయనా నేను చెప్పగలను, కానీ ఇది అనుభవంలో తెచ్చుకోవాలంటే నువ్వు మీ తండ్రి అనుసరించిన విధానాన్ని అనుసరించాలి. ఎందుకంటే మీ తండ్రి కర్మయోగి, ఆయన సంసారంలో ఉండి కూడా గొప్పగా జీవిస్తున్నాడు. కాబట్టి నీకు మార్గదర్శకుడు ఎవరంటే నీకు ప్రాక్టికల్ లైఫ్ కావాల్సిన వాడు నీ తండ్రి మాత్రమే. కాబట్టి నువ్వు నీ తండ్రి యొక్క లైఫ్ స్టైల్, ఆయన ఎలా జీవిస్తున్నాడు, ఉదయం లేచి ఒక రోజు ఎలా గడుపుతున్నాడు అనే విషయాన్ని ఆయన్ని గమనించు. ఆయన కర్మయోగి, ఆయన ద్వారా నీకు తెలిసిపోతుంది. కానీ దానికన్నా ముందు నువ్వు తెలుసుకోవాల్సిన జ్ఞానం ఉంది కాబట్టి మీ తండ్రి గారు నా దగ్గరికి పంపించారు. బేసిక్ తెలుసుకోవాలి కాబట్టి. బేసిక్ ఏంది ఇప్పుడు ఇక్కడ ఉన్నామని చెప్పాడు. 10వ శ్లోకంలో 11వ శ్లోకంలో ఉండే విషయాలంతా చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు?
నీవు ఈశ్వరార్పణ బుద్ధితో పనులు చెయ్యాలి. ఇప్పుడు నీకు భగవంతుడు ఇచ్చాడు, ఒక శక్తి ఇచ్చాడు, నీకు వాదించే శక్తి ఇచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు. ఇవన్నీ ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో నీకు లభించాయని ఒక స్పృహలో ఉండాలి. ఇది మొట్టమొదటి నువ్వు నేర్చుకోవాల్సింది. నువ్వు అహంకరించావు, నాకు జ్ఞానం ఉంది అని పండితులందరినీ ఓడించానని చెప్పి మీ నాన్న దగ్గర అహంకరించావు. ఆ అహంకారం చూసే ఆయన నిన్ను అంత ఇదిగా మాట్లాడాడు. కాబట్టి మొట్టమొదటి నువ్వు తెలుసుకోవాల్సింది, ఇది ఈశ్వరుడే నీకు ప్రసాదించిందనే విషయం నువ్వు తెలుసుకోవాలి మొట్టమొదట. దాని తర్వాత నువ్వు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఫలితం ఆశించకూడదు నాయన. అప్పుడే నీ ఆత్మ గురించి నువ్వు తెలుసుకోగలుగుతావు. నీలో ఉన్న పరమాత్మ నువ్వు తెలుసుకోవాలంటే దగ్గర దారి ఏంటంటే ఇదే నాయన. తర్వాత నీ శరీరాన్ని, నీ మనసును, నీ బుద్ధిని అన్నీ నువ్వు జయించాలి. జయించాలంటే మీ తండ్రి వెళ్తున్న కర్మయోగం ప్రకారమే వెళ్ళాలి. ఆయన ఎలా జీవిస్తున్నాడు, ఆయన జీవితం, ఆయన ఏమన్నా ఆశిస్తున్నాడా? ఏమీ ఆశించాడు. కష్టం వచ్చిన నువ్వు చూసే ఉంటావు మీ నాన్నగారిని, ఎన్ని కష్టాలు పడి ఉంటాడు ఆయన, ఎన్ని సుఖాలు కానీ కష్టాలు కానీ సమానంగా చూశాడు ఆయన. అలాగా ఆ విధంగా నువ్వు ఎదగాలంటే ఈ విషయం తెలుసుకోవాలని చెప్పి అప్పుడు ఆయన ఆ జ్ఞానబోధ మొత్తం చేసి తర్వాత ఇది నువ్వు ఆచరించాలి. ఆచరించాల్సింది మాత్రం నీ తండ్రి దగ్గరే నువ్వు తెలుసుకోవాలి, పోయి చూసి దగ్గరగా చూసి నువ్వు కూడా ఆచరించాలని చెప్పి చెప్తాడు. ఇక వెళ్ళవచ్చు నువ్వు అని చెప్తాడు. అప్పుడు తండ్రి దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడి పెద్దగా ఏడ్చేస్తాడు. తండ్రి, నేనెంత మూర్ఖుణ్ణి అంటే అంత మూర్ఖుణ్ణి, నీవు ఎంత ఉన్నత స్థాయిలో ఉంటే నేను అల్పమైన వాటి కోసంగా ఆరాటపడి వాటి మీద అహంకారంతో నీ దగ్గరకు వచ్చి ప్రదర్శించాను నేను, నన్ను క్షమించవలసిందని చెప్పి కాళ్ళు పట్టుకుంటాడు. అప్పుడు నాకు మీరు జ్ఞానబోధ చేయండి, మీరు నిజమైన జీవితం గడుపుతున్నారు, అటువంటి జీవితాన్ని నాకు ప్రసాదించండి అని చెప్పి ఆయన అడిగితే అప్పుడు ఆ పిల్లవాడికి దగ్గర ఉండి చూపిస్తాడు ప్రతి విషయము. నాయన, ఉదయం లేచి పంచభూతాలతో స్టార్ట్, మా మొత్తం విశ్వమంతా భగవంతుడే ఉన్నాడు తండ్రి, ఆ విషయాన్ని గుర్తుంచుకో. నీ దేహం ఇంత మాత్రం ఉందంటే ఈ దేహం లోపల కూర్చొని ఆత్మస్వరూపంగా కూర్చున్నవాడు ఆ పరమాత్మే. నీ శరీరంలో బుద్ధి పనిచేస్తోందన్నా, నీ మనసు పనిచేస్తోందన్నా, నీ శరీరం పనిచేస్తున్న కారణం ఆత్మస్వరూపమే. కాబట్టి అది గుర్తించుకొని అనుక్షణం నువ్వు ఆ ఈశ్వరార్పణ బుద్ధితోనే నువ్వు పనిచేయాలి నాయన అని చెప్పి ఆయన అప్పుడు బోధ చేసి అతడికి దగ్గర ఉండి నేర్పిస్తాడు. అప్పుడు ఆ పిల్లవాడు కూడా గొప్ప యోగి అవుతాడనమాట. ఇది మనము తెలుసుకోవాల్సిన విషయం. ఇక్కడ మనకు చెప్తోంది కృష్ణ పరమాత్మ కూడా ఈ విషయాలే ఇంత గొప్పగా ఆయన తెలియజేశారు. ఈరోజు మనం భగవద్గీతలో 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో 10, 11 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.